హలో అండి, ఈరోజు కమ్మని పెసరావకాయ, పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మని రుచితో, అది పెసరపప్పు సువాసనతో చాలా బాగుంటుంది. ఇది ఇంకో విశేషం ఏంటంటే ఈరోజు ఫస్ట్ టైం మా తోటలో చిన్న రసాలు అంటే నూజివీడు రసాలతో పట్టిన పచ్చడి ఫస్ట్ టైం కాసింది. ఇది కూడా మా చెట్టు లాస్ట్ ఇయర్ 2 కాయలు కాసింది, ఈ ఇయర్ ఒక 50 కాయలు కాసింది. కానీ లేతగా ఉన్న కాయలను వదిలేసి ముదురు కాయలను తీసుకున్నాం. 4 అంటే 4 కాయలతోటి చిన్న ఫ్యామిలీకి కూడా మనం ఈజీగా పట్టుకునే పద్ధతి చూడండి. కాయల్ని ఇలా కడిగి తుడిచేసుకుని ఎక్కడా తడి లేకుండా ముక్కల్ని ఇలా కొట్టించేసుకోండి. బయట రైతు బజార్లో కానీ మార్కెట్లో కానీ ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని దాని మీద ఉన్న ఇలా పై పొరని ఇలా మొత్తం ఇలా చెంచాతో కానీ ఫోర్క్తో కానీ గీకేసేసి ప్రతి మొక్కని ఇలా శుభ్రంగా తుడిచిపెట్టేసుకోవాలి. ఎక్కడా తడి ఉండకూడదండి. దీనికి వాడే దేనిలో కూడా మెంతుల్ని సుమారుగా కొంచెం మెంతులు వేసేసుకుని, పొడి ఉంటుంది, మనం చిన్న మిక్సీలో కొంచెం మెంతులు అవ్వవు కాబట్టి మనం కొంచెమే ఎక్కువ వేసుకుని ఇలా దోరగా అంటే బాగా ఎర్రగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. వీటి వల్లనే మీ పచ్చడి రుచి పెరుగుతుంది. వీటిని చల్లారి పెట్టేసేసి మిక్సీలో మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకొని, అలాగే పెసరపప్పు కూడా చక్కగా అనమాట మీడియం సెగ మీద వేయించుకోండి. పప్పు లోపలికంటా ఏగితే పచ్చి వాసన పోయి కమ్మని వాసన వచ్చి పెసర సువాసనతో భలే ఉంటుందండి. పెసరపప్పే కమ్మగా ఉంటుంది, ఇలా ఏగేటప్పటికి ఇంకా బాగుంటుంది అనమాట. దాన్ని కూడా అంతే అండి, చల్లారి పెట్టేసి ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకుని, కారం నేను 2 రకాల కారాలు వాడుతున్నాను. ఎర్రటి కారం రంగు కోసం, తర్వాత అలాగే కారం కోసం ఘాటు గల కారం. మీరు ఎలా వేసుకున్నా సరే కారాన్ని కూడా ఇలా రెడీ చేసుకుని బయట కొన్నా ఇంట్లో పట్టించుకున్నా సరే ఒక గ్లాసు కప్పు తీసుకోండి. 4 కాయలే కాబట్టి 4 కప్పులే అయ్యింది. ఇది కూడా 4 కప్పులు ముక్కలు తీసుకున్నాము. ఒక కప్పు మంచి శ్రేష్టమైన నువ్వుల నూనె, ఇది కూడా గానుగ నూనె కానీ లేకపోతే చక్కగానుగ నూనె కానీ తీసుకోండి, బాగుంటుంది. మొత్తం నూనె అంతా ముక్కల మీద పోసేసి మొత్తం కలిసిపోయేటట్టుగా ఇలా కలిపేస్తే ముక్క గట్టిగా బిగుసుకున్నట్టు అవుతుంది. తర్వాత ఉప్పు కారం తొందరగా లోపలికి వెళ్తుంది అనమాట. కొంచెం పసుపు, హాఫ్ కప్పు ఉప్పు అనమాట. 4 కప్పులకి ఒక హాఫ్ కప్పు కళ్ళుప్పు కానీ మామూలు ఉప్పు కానీ మీ ఇష్టం. ఈ పెసరపప్పు పొడి కూడా హాఫ్ కప్పు, పెసరపప్పు పొడి కొంచెం గుప్పిడి ఎక్కువైనా బాగానే ఉంటుందండి. 2 రకాల కారాలు కలిపి ఇలా ఒక హాఫ్ కప్పు, హాఫ్ కప్పు అన్నీ హాఫ్. ఇలాగే హాఫ్ కప్పు మీకు వెల్లుల్లిపాయలు తీసేస్తే ఇంక వేసుకోండి, అది మీ ఇష్టం. కొంచెం మెంతిపిండి, అంతే అయిపోయింది పచ్చడి. ఇలా కలిపేసేసుకుని మొత్తం అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకుంటే మీకు చక్కగా మొక్కకు పడుతుంది. ఉప్పు కరగదనే భయమే లేదండి, కళ్ళుప్పు చక్కగా కరిగిపోతుంది. మనం 3 రోజుల పాటు ఇలా పొద్దున సాయంకాలం లేకపోతే 3 రోజులకి పొద్దున పూట ఇలా తిప్పుకోవాలి. స్టీల్ గిన్నెలో నుంచి నేను మామూలు గాజు గిన్నెలో కానీ జాడీలో కానీ పెట్టుకోండి, ప్లాస్టిక్ గిన్నెలో కానీ. స్టీల్ గిన్నెలో వద్దండి, ఉంచొద్దు. ఇలా నేను ట్రాన్స్ఫర్ చేసేసుకొని పైన మూత పెట్టేసేసుకుని ఇలా ప్రతిరోజు ఒక 3 రోజుల పాటు కలిపేసేసి ఉప్పు అవి సరి చేసుకుని చూసుకుంటే సరిపోద్దండి. రెండో రోజు కల్లా పైకి నూనె తేరుకుంది చూసారా. కలుపుతున్నప్పుడు పూసలు పూసలుగా పెసరపప్పు పొడితో మెంతి సువాసనతో భలే ఉందండి పచ్చడి మాత్రం. ఈజీగా పట్టుకోవచ్చు. ఇది ఒక 3 నెలల పాటు మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత అంత రుచి ఉండదు. కొంచెం నూనె తగ్గినట్టుంది, పైన ఇలా నూనె వేసుకుని మీరు గాజు సీసాలో కానీ లేకపోతే జాడీలో కానీ భద్రపరచుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి కాయ వాడండి ఏదైనా.